నమస్తే. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో గతంలో కొనసాగిన అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభం కానున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోనూ అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఇందుకు సంబంధించిన ప్రణాళికను సిద్ధం చేశారు. వంద రోజుల్లో అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించడానికి తగిన ప్రణాళికలను అధికారులు సిద్ధం చేశారు. రాష్ట్రంలో అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకు వంద రోజుల కార్యాచరణ ప్రణాళికతో సిద్ధమైంది చంద్రబాబు సర్కార్. శనివారం నుంచి ఈ ప్రక్రియ మొదలు కానుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటిలోగా రెండు వందల మూడు క్యాంటీన్లను ప్రారంభించడానికి ప్రణాళికను సిద్ధం చేశారు అధికారులు. అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ ఫైల్పై ముఖ్యమంత్రి చంద్రబాబు సంతకం పెట్టడంతో అధికారులు తదుపరి చర్యలు ప్రారంభించారు. పుర నగరపాలక సంస్థల కమిషనర్లతో పాటు ప్రజారాజ్యం పట్టణ ప్రణాళిక విభాగం అధికారులను ఇందులో భాగస్వాములను చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించిన క్యాంటీన్ల ప్రస్తుత పరిస్థితిని పరిశీలించి వాటి వినియోగంలోకి తెచ్చేందుకు చర్యలు తీసుకోవాలని కమిషనర్లను ప్రభుత్వం ఆదేశించింది. గతంలో మంజూరు చేసిన రెండు వందల మూడు క్యాంటీన్ భవనాల్లో నూట ఎనభై నాలుగు వరకు అప్పట్లో పూర్తయ్యాయి. పాత డిజైన్ మేరకు మిగిలిన వాటి నిర్మాణ పనులకు టెండర్లు పిలవాలని ప్రభుత్వం సూచించింది. వంద రోజుల కార్యాచరణలో భాగంగా జూన్ పదిహేనున పట్టణ స్థానిక సంస్థల కమిషనర్లు తమ పరిధిలోని క్యాంటీన్లను పరిశీలించి భవనం తాజా పరిస్థితి, ఫర్నిచర్, ఐఓటీ పరికరాలు, ఇతర అవసరాలపై ప్రాథమిక నివేదిక రూపొందించాలి. జూన్ పంతొమ్మిదిన క్యాంటీన్ల పునరుద్ధరణకు పాత డిజైన్ ప్రకారం భవన నిర్మాణ పనులకు మున్సిపల్ ఇంజనీర్లు, పట్టణ ప్రణాళికా విభాగం అధికారులతో కలిసి కమిషనర్లు అంచనాలు సిద్ధం చేశారు. ఇక జూన్ ముప్పైన ఇప్పటికీ భవన నిర్మాణాలు జరగని క్యాంటీన్లకు కొత్తగా పనులు చేపట్టేందుకు స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి కమిషనర్లు స్థలాలను ఎంపిక చేయాలి. క్యాంటీన్లలో నిర్వహిస్తున్న వార్డు సచివాలయాలను ఖాళీ చేయించి వాటికి ప్రత్యామ్నాయ భవనాలు చూడాలని పేర్కొన్నారు. జూలై ముప్పైన క్యాంటీన్లకు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం, రాత్రి భోజనం సరఫరా చేసే ఏజెన్సీలను ఖరారు చేయాలి. ఐఓటీ పరికరాల సమీకరణ, క్యాంటీన్ల పర్యవేక్షణ, స్మార్ట్ బిల్డింగ్, విరాళాల నిర్వహణకు సాఫ్ట్వేర్ కోసం సంస్థలను ఖరారు చేయాలని ప్రణాళికలో ప్లాన్ చేశారు. ఇక ఆగస్టు పది నాటికి క్యాంటీన్ భవన నిర్మాణ పనులు, కొత్త పరికరాలు, సాఫ్ట్వేర్ సమీకరణ, ఇతర మౌలిక సదుపాయాలకు ఏజెన్సీలతో చేసుకున్న ఒప్పందాలకు ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. ఆగస్టు పదిహేను నాటికి మిగిలిన క్యాంటీన్ భవనాల నిర్మాణ పనుల కోసం టెండర్లు పిలిచి గుత్తేదారు సంస్థలతో అగ్రిమెంట్ చేయాలి. తాగునీరు, విద్యుత్, ఇంటర్నెట్ సహా సదుపాయాలన్నీ కల్పించాలని ప్రభుత్వం రూపొందించిన ప్రణాళికలో పేర్కొన్నారు. ఫైనల్గా సెప్టెంబర్ ఇరవై ఒకటి నాటికి రాష్ట్రంలోని పురపాలక, నగరపాలక సంస్థల్లో రెండు వందల మూడు క్యాంటీన్లను ప్రారంభించాలని ప్రణాళికలో ప్లాన్ చేశారు. ఇందుకు అన్ని ప్రభుత్వ శాఖలు సమన్వయంతో పనిచేసి అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించడానికి చర్యలు తీసుకుంటున్నారు.